ఓం నమో వెంకటేశాయ. అందరికీ నమస్కారం అండి. ఈరోజు శంకుచక్ర నామాలండి, ఎంత చక్కగా ఉన్నాయో. మనం వాల్ హ్యాంగింగ్స్ అండి. ఇవైతే ఫిఫ్టీన్ ఇంచెస్ అయితే విడ్తున్నాయి, సిక్స్ ఇంచెస్ అయితే హైట్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. మనం ఇంట్లో అయినా సరే, లేదంటే ఎవరికైనా గృహప్రవేశాలకు అట్లా గిఫ్టింగ్ ఇచ్చినా కూడా లైఫ్ టైం మెమరబుల్ అండి. మనం దేవుడి మందిరానికి కానివ్వండి, మెయిన్ డోర్స్కి కానివ్వండి ఫిట్ చేసుకోవచ్చండి. ప్రైస్ వచ్చేపటికి two thousand five hundred rupees అండి సెట్ కాస్ట్. నెక్స్ట్ శంకుచక్ర నామాలతో ఉన్న కలశము, అలాగే ఎలిఫెంట్స్ అండి, అటువైపు ఇటువైపు చాలా బాగుంది. ఫైవ్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే హైట్ అండి. విడ్త్ వచ్చేపటికి మనకి నైన్ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుంది, దగ్గర దగ్గర టెన్ ఇంచెస్ అయితే ఉంటుంది. చూడండి, దీనికి కొంచెం కలర్ కోటింగ్ కూడా ఉంటుందండి. చాలా బాగుంది. రెడ్ అండ్ గ్రీన్లో ఎంత చక్కగా ఉందో. ఇవి కూడా మనకి వాల్ హ్యాంగింగ్స్ అండి, హ్యాంగ్ చేసుకోవచ్చు. బ్యాక్ సైడ్ కూడా చూడండి వాల్ హ్యాంగింగ్ అయితే ఉంటుంది. Two thousand two hundred rupees అండి సెట్ కాస్ట్ వచ్చేపటికి. నెక్స్ట్ శ్రీవారి పాదాలు, అలాగే మనకి శంకుచక్ర నామం అండి. ఈ పాదంలోనే మనకి నామం వస్తుంది. అలాగే ఇటువైపు ఏమో గరుడాల వారు, ఇటు వచ్చేపటికి మనకి హనుమాన్ ఉన్నారండి. ఈ డిజైన్ బాగుందండి. ఇది కూడా మనం హ్యాంగ్ చేసుకోవచ్చు అండి, బోల్ట్ ఫిట్టింగ్ చేసుకోవచ్చు డోర్స్కైనా దేనికైనా కూడా. చాలా బాగుంది చూడండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తుంది అనమాట. త్రీ ఇంచెస్ అయితే హైట్ అండి. అలాగే మనకి విడ్త్ వచ్చేపటికి నైన్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. చాలా బాగుంది. ప్రైస్ వచ్చేపటికి మనకి థర్టీన్ హండ్రెడ్ రూపీస్ అండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తుంది. నెక్స్ట్ యాంటిక్ ఫినిషింగ్లో ట్రీ కృష్ణ అండి. కల్పవృక్షం కింద ఉన్నటువంటి కృష్ణయ్య ఎంత చక్కగా ఉన్నారో. ఎయిట్ ఇంచెస్ అయితే హైట్ అండి. వెయిట్ కూడా హెవీ వెయిట్ వస్తుంది. చాలా చాలా బాగున్నారు స్వామి అయితే. ప్రైస్ వచ్చేపటికి మనకి three thousand five hundred rupees అండి. వెయిట్ హెవీ వెయిట్ అనమాట. డెకార్ పర్పస్ కూడా వాడుకోవచ్చు. నెక్స్ట్ దూప్దన్స్ అండి. ఇవి కూడా చాలా ఫాస్ట్ మూవింగ్ అనమాట. చాలా చాలా బాగా వెళ్తాయి ఇవి కూడా ఐటమ్ మనకి. దూప్ దూప్దన్స్ అండి, ధూపం వేసుకోవచ్చు. అలాగే మనం విగ్రహాలు కానీ అట్లా ఏమన్నా చిన్న విగ్రహాలు అట్లా పెట్టుకోవచ్చు అండి. ఎంత బాగుంటుందో, లోతు కూడా ఎక్కువే వస్తుంది. టీపాయ్స్ మీద అట్లా కూడా అటొకటి ఇటొకటి పెట్టుకోవచ్చు అండి. ఇంకా మనకి పచ్చకర్పూరం అట్లా వేసి కూడా పెట్టుకోవచ్చు. ఇలా మన విగ్రహాలు కూడా పెట్టుకొని డెకరేషన్ చేసుకోవచ్చు అండి. చాలా బాగుంది. ఫైవ్ ఇంచెస్ అయితే హైట్, ఫైవ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉందండి. ప్రైస్ వచ్చేపటికి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంత చక్కగా ఉందో, హెవీ వెయిట్ అండి. ఇవన్నీ కూడా మనకి హెవీ వెయిట్ వస్తాయి. Next seven and half inches హైట్లో వెంకటేశ్వర స్వామి అండి. సర్వాలంకార భూషితంగా చాలా నిండుగా ఉన్నారు స్వామి అయితే, తోమాలతో సహా. మనం తులసిమాలలో అలా కూడా వేసుకోవచ్చండి శనివారాలు. చాలా చక్కగా ఉన్నారు స్వామి. ప్రైస్ వచ్చేపటికి సిక్స్టీన్ ఫిఫ్టీ రూపీస్ అండి. చాలా చాలా బాగున్నారు స్వామివారు అయితే. నెక్స్ట్ నైన్ ఇంచెస్ హైట్లో జోలా కృష్ణ అండి. చాలా చాలా బాగున్నారు స్వామి అయితే. హైట్ వచ్చేపటికి నైన్ ఇంచెస్ అండి. విడ్త్ వచ్చేపటికి దాదాపుగా సెవెన్ ఇంచెస్ అయితే ఉంటుంది. మూవింగ్ అయితే ఉంటుందండి. చాలా చాలా బాగుంది. త్రీ డీ ఐటమ్ అనమాట ఇది. ప్రైస్ వచ్చేపటికి మనకి Price five thousand five hundred rupees అండి. చాలా చాలా బాగుంది. అసలు ఈ బర్డ్స్ కూడా చూడండి ఎంత నీట్గా ఉన్నాయో. అసలు ఈ ట్రీ మొత్తం కూడా చిగురులు, అంటే ఆకులు చిగుర్లు వస్తాయి కదా, అలా చిగుర్లు అనమాట. బర్డ్స్, ఉడతలు అట్లా చాలా బాగుంది. నెక్స్ట్ బనానా ట్రీస్ అండి. నైన్ ఇంచెస్ హైట్లో అయితే బనానా ట్రీస్ ఉన్నాయి. చాలా బాగున్నాయి ఇవి కూడా మనకి సాలిడ్ పీస్లు అండి. ఇవన్నీ కూడా వెయిట్ ఎక్కువ వస్తాయి అనమాట. మనం డెకరేషన్కి వాడుకోవచ్చు, షో పీస్ వాడుకోవచ్చు అండి. సత్యనారాయణ వ్రతాలకి అట్లా కూడా దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు అనమాట. ప్రైస్ వచ్చేపటికి two thousand one hundred rupees అండి పెయిర్ కాస్ట్. నెక్స్ట్ త్రీ డీలో మనకి కూర్మ దీపాలండి. చాలా బాగున్నాయి చూడండి. కూర్మం ఇలాగ వచ్చేసి చాలా చాలా బాగున్నాయి. ఇది త్రీ డీ అంటేనే మనకి డీటెయిలింగ్ నీట్గా వస్తుంది. దీపం కూడా చూడండి లోతైతే ఎక్కువే ఉంటుంది. దీపాలు వెలిగించుకోవచ్చు, లేదంటే అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ అలా పెట్టుకోవచ్చు అండి. One one point seven inches అయితే హైట్ ఉంది. అలాగే మనకి విడ్త్ కూడా టూ ఇంచెస్ దాకా విడ్త్ అయితే వస్తుంది. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి. ఎంత చక్కగా ఉన్నాయో చూడండి. నెక్స్ట్ శంకు దీపాలండి. ఇవి కూడా త్రీ డీ ఫినిషింగ్ అనమాట. చూడండి ఎంత నీట్ ఫినిషింగ్ వచ్చిందో. కార్వింగ్ కూడా చూడండి ఎంత నీట్గా ఉందో. మనకి ఇక్కడ కూడా అసలు చాలా నీట్ ఫినిషింగ్, డీటెయిలింగ్ ఎంత నీట్గా ఉంటుంది. ఎంబోజింగ్ ఇచ్చాడండి. కింద స్టాండ్ కూడా మనకి పెయిర్ కాస్ట్ వచ్చేపటికి సిక్స్ ఫిఫ్టీ రూపీస్. త్రీ డీలోనే మనకి గజముఖ దీపాలండి. చూడండి ఎంత నీట్ కార్వింగ్ అనమాట. చాలా చాలా బాగున్నాయి. ఈ కింద కూడా చూస్తే మనకి ఎంత నీట్గా ఉన్నాయో. దీపం వెలిగించుకోవచ్చు, అలాగే అమ్మవారి దగ్గర పసుపు కుంకుమ కూడా పెట్టుకోవచ్చు అండి. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి ఇవి కూడా సిక్స్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ అయితే ఎక్కువ వస్తాయి. త్రీ డీ ఫినిషింగ్ అండి. చూడండి చేతిలో పెట్టుకుని చూపిస్తున్నాను కదా, అదే సైజు ఉంటాయి. గోల్డ్ ఫినిషింగ్లో మనకి శంకుచక్ర దీపాలండి. చాలా చాలా బాగున్నాయి. ఫోర్ ఇంచెస్ అయితే హైట్ ఉంటాయి. అలాగే మనకి విడ్త్ వచ్చేపటికి టూ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే విడ్త్ అండి. డెప్త్ కూడా ఎక్కువే ఉంటుంది. ఎక్కువ టైం దీపం అయితే వెలుగుతుంది. సెవెన్ ఫిఫ్టీ రూపీస్ అండి పెయిర్ కాస్ట్ వచ్చేపటికి. నెక్స్ట్ శంకుచక్ర దీపాల్లోనే మరో మోడల్ అండి. ఇవి కూడా మనకి హైట్ వచ్చేపటికి త్రీ అండ్ హాఫ్ ఇంచెస్ అయితే ఉంటుంది. విడ్త్ వచ్చేపటికి టూ ఇంచెస్ అండి. ఇవి కూడా చాలా బాగున్నాయి అనమాట. కింద కార్వింగ్ అంతా కూడా నీట్గా ఉంటుంది. ఫైవ్ హండ్రెడ్ రూపీస్ అండి పెయిర్ కాస్ట్. నెక్స్ట్ మనకి మధ్యొత్తి వేసుకునేలాగా ఇవి ఫ్లవర్ టైప్లో ఉన్నాయండి. చాలా బాగున్నాయి చూడండి. Pair cost two eighty rupees అండి. ఎక్కువ టైం దీపం వెలుగుతుంది, లోతు ఎక్కువ ఉన్నాయండి. మిడిల్ సైజ్ అనమాట, మరి స్మాల్ కాదు. చాలా బాగున్నాయి. నిత్య దీపారాధనకైతే బాగుంటాయండి ఇవి కూడా. Two eighty rupees pair cost వచ్చేపాటికి. నెక్స్ట్ నిత్య దీపారాధనకండి ఇలా ప్రమిదల టైప్ అనమాట. చాలా బాగున్నాయి. బిగ్ సైజ్ అండి ఇవైతే. మార్నింగ్ వెలిగిస్తే ఆఫ్టర్నూన్ వరకు, సారీ మధ్యాహ్నం వరకు దీపం అయితే వెలుగుతుంది. ఎక్కువ ఆయిల్ అయితే పడుతుంది అనమాట. చాలా చాలా బాగున్నాయి ఇవి. ఈజీ మెయింటెనెన్స్. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి వన్ ఫిఫ్టీ రూపీస్ అండి. నెక్స్ట్ ఇవి బౌల్ టైప్ వస్తాయండి దీపాలు. చూడండి డిజైన్ కూడా చాలా బాగుంది. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి అనమాట. హైట్ వచ్చేపటికి వన్ అండ్ హాఫ్ ఇంచ్ ఉంటుంది. విడ్త్ వచ్చేపటికి టూ పాయింట్ ఫైవ్ ఇంచెస్ అయితే విడ్త్ ఉంటుందండి. చాలా చాలా బాగుంటాయి. దీపం కూడా ఎక్కువసేపు వెలుగుతుంది. పెయిర్ కాస్ట్ వచ్చేపటికి ఫైవ్ హండ్రెడ్ రూపీస్.
నెక్స్ట్ నైన్ బెల్స్ అండి, హ్యాంగింగ్ బెల్స్ అనమాట. ఇవి వచ్చేపటికి చూడండి, సిక్స్టీన్ ఇంచెస్ అయితే మనకి చైన్తో సహా వస్తుంది, పికాక్ వస్తుంది. అలాగే దీపాలు కూడా ఉన్నాయండి. బెల్స్ కూడా నైన్ వస్తాయి, తొమ్మిది దీపాలు అయితే వస్తాయండి. చాలా బాగున్నాయి, హ్యాంగింగ్ చేసుకోవడానికి కూడా చాలా చాలా బాగుంటుంది. ఇది కూడా మనకి హుక్ కూడా స్ట్రాంగ్గా ఉంటుందండి. సిక్స్టీన్ ఇంచెస్ అయితే చైన్ అనమాట. ఇక్కడ మనకి దీపం వచ్చేపాటికి, అదే పికాక్ వరకు వచ్చేపాటికి సిక్స్ ఇంచెస్ అయితే పికాక్ వస్తుంది. చాలా బాగుంది. పేర్ కాస్ట్ వచ్చేపాటికి three thousand six hundred rupees అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి. నెక్స్ట్ త్రీ డీలో ఫోర్ ఇంచెస్ హైట్లో వారాహి అమ్మవారండి. చాలా చాలా బాగున్నారు. కమలాసనంలో ఉన్నటువంటి వారాహి అమ్మవారు అనమాట. బ్యాక్ సైడ్ కూడా మనకి త్రీ లేయర్స్ అయితే వస్తుంది చూడండి. మనకి ఇక్కడ ఫ్లవర్ కూడా త్రీ లేయర్స్ ఉంటుంది బ్యాక్ సైడ్ కూడా. చాలా నీట్ ఫినిషింగ్. అమ్మవారి శారీ పట్టు చీరకు మనకి బుటీస్ ఎలాగైతే ఉంటాయో అలా అంత చక్కగా బుటీస్ కూడా ఉన్నాయి చూడండి. పాదం వేళ్లతో సహా ఎంత చక్కగా ఉన్నాయో ఇక్కడ మీకు గమనిస్తున్నారో లేదో, అసలు వేళ్ళు కూడా చాలా బాగున్నాయి అనమాట. అంత క్లియర్గా ఉంటుంది ఐడల్ అయితే మనకి. ప్రైస్ వచ్చేపటికి ఎయిటీన్ హండ్రెడ్ రూపీస్ అండి. నెక్స్ట్ చిన్న సైజు కలసం లాంటివి అండి ఈ చెంబులు అయితే మనకి వన్ ఫిఫ్టీ ఎంఎల్ అయితే కెపాసిటీ. మనం వాటర్ పోసి దేవుడి దగ్గర పెట్టుకోవచ్చు, లేదంటే ఈశాన్య మూల అలా పెట్టుకోవచ్చు, లేదంటే చిన్న ఫ్లవర్ వాజెస్ లాగా కూడా యూజ్ చేసుకోవచ్చు అండి. Each one two fifty rupees అండి. నెక్స్ట్ శంకుచక్ర ప్రసాదం బౌల్స్ అండి. బాగా ట్రెండింగ్లో ఉన్నటువంటి ఐటమ్ అనమాట. రెగ్యులర్గా వెళ్ళే ఐటము, రిటర్న్ గిఫ్ట్స్ కానివ్వండి, మనకి ఇంట్లోకి కానివ్వండి వాడుకోవటానికి చాలా చాలా బాగుంటాయండి. స్మాల్ వన్ వచ్చేప్పటికి త్రీ ఇంచెస్ అయితే హైట్, త్రీ ఇంచెస్ అయితే విత్ అండి. ప్రైస్ వచ్చేప్పటికి టూ ఫిఫ్టీ రూపీస్ అండి ఈచ్ వన్. అలాగే బిగ్ వన్ వచ్చేప్పటికి three and half inches height, three and half inches అయితే విత్ ఉందండి. ప్రైస్ వచ్చేప్పటికి మనకి త్రీ సెవెంటీ ఫైవ్ రూపీస్ అండి. చాలా బిగ్ సైజ్ ఇది కూడా మనకి చాలా చాలా బాగుంది. ఎక్కువ ప్రసాదాలు అట్లా పెట్టుకోవడానికి లోతు కూడా చూడండి చాలా ఎక్కువ ఉంటుంది. మనం కొబ్బరి టెంకాయ కొట్టినా టెంకాయ నీళ్ళు అలా పట్టుకోవచ్చు, దేవుడి దగ్గర ఎలాంటి వాటికైనా వాడుకోవచ్చు. నెక్స్ట్ త్రీ డీలో గంగాళాలండి, చాలా బాగున్నాయి. మనకి టూ మోడల్స్ అయితే ఉన్నాయండి. ఫస్ట్ వన్ వచ్చేప్పటికి కార్వింగ్ ఉంటుందండి, బౌల్ మొత్తం కూడా స్వామివారి ఫేసు, అలాగే మనకి లక్ష్మీ అమ్మవారు ఉంటారండి. ఎంత బాగున్నారో చూడండి. త్రీ ఇంచెస్ అయితే width, three point two inches అయితే హైట్ అండి. మనం పెద్ద పెద్ద ప్రసాదాలు స్వామివారికి గంగాళాల్లో పెట్టుకుంటాం కదా, అలాగా చాలా బాగుంటాయి ఇవి ప్రసాదాలు పెట్టుకోవడానికి కానీ పానకం కానీ అట్లా ఎనీ పర్పస్ వాడుకోవచ్చు అండి మనం. నెక్స్ట్ వన్ వచ్చేప్పటికి మనకి ఇది హేమెడ్ డిజైన్ వస్తుందండి, చాలా బాగుంది. ఇది కూడా సేమ్ సైజ్ అనమాట. ఈచ్ వన్ వచ్చేప్పటికి ఎయిట్ ఫిఫ్టీ రూపీస్ అండి. వెయిట్ కూడా ఎక్కువ వస్తాయి.